అరవింద్ హాయ్ చెప్పు, బాగున్నారా అను.
I
ఇల్లు చూపిస్తావా? ఎన్ని రూములు ఉన్నాయి మనకి? ఎన్ని రూములు ఉన్నాయి? ఒకటే రెండా?
రెండు
రెండా? ఏవి రెండేవి?
రెండు
ఇంకోటి
రెండు
రెండా? అరవింద్ ఇదేంటిది? ఇదేంది? ఇల్లేనా? మా రెండు ఇల్లులు ఉన్నాయా? ఇక్కడ ఎవరు అరవింద్? భవీనా? ఇక్కడ ఎవరు? సాస్రానా? ఇదేంటిది నాన్న? ఇదేంటిది అరవింద్? ఇదేంటిది? సోఫానా? ఇది
ఇది
అది కూడా. ఇది
ఇది
ఏంటిది అది? దాని పేరేం పేరు చెప్పు. మ మంచమా? ఇదేంటిది?
ఇది కూడా మొత్తం
ఏంటిది అది? మంచమేనా? సోఫా. దీని పేరేం పేరు? ఫ్రిడ్జా? ఫ్రిడ్జ్లో ఏమున్నాయి చూపి చూపి ఏమున్నాయో ఫ్రిడ్జ్లో. ఏంటిది ఇది అరవింద్? ఏంటిది అది చెప్పు, ఏంది అది?
I
అదే ఏంటిది అది? చింతపండు.
O
చింతపండేనా? క్లోజ్. ఇదేంటిది అరవింద్? ఇదేంటిది?
ఇది
ఏంటిది అది?
ఏడు
టేబులా? మంచమేనా? ఏంటిది?
అదం
అద్దమా? ఇంట్లో దేవుడి రూమ్ ఏది? దేవుడి రూమ్ ఏది మన ఇంట్లో? అదేనా? చూపిస్తావా? ఎవరక్కడ? స్వామి? ఏం స్వామి? ఏం పేరు స్వామి పేరు?
ఏడు
దేవుడా? ఆ దేవుడి పేరు? ఆ దేవుడి పేరు
ఏడు
వినాయకుడు. వినాయకుడేనా? చెట్లు చూపి, చెట్లు చూద్దామా? దా చూపిద్దురా, యాడున్నాయి? పా పోదాం పా. ఏవి అక్కడ ఉన్నాయా? అవేనా?